హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక ముఖ్యమైన వీడియోతో వచ్చానండి. వరలక్ష్మీ వ్రతం అంటే మన చాలా పళ్ళుంటే దాంతోపాటు తొమ్మిది రకాల ప్రసాదాలు కూడా చేసుకుంటాం కదా. ముందే ప్లాన్ చేసుకుంటే, ముందే అన్నీ రెడీ చేసుకుంటే ఈజీగా తొమ్మిది రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మొట్టమొదటిగా రెండు రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ప్రసాదం వచ్చేటప్పటికి అందరూ ఇష్టపడే చింతపండు పులిహోర, రెండోది వచ్చేటప్పటికి దద్దోజనం అనమాట. ఇదిగోండి, చింతపండు పులిహోరకి కావాల్సిన పదార్థాలు. నేనైతే దీంట్లో ఒక పొడి వేసి చేస్తానండి. అది వేయడం వల్ల మనం టెంపుల్లో తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ వస్తుందన్నమాట. చింతపండు పులిహోర కోసమని ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని ఇలా విడదీసి వేసేసి వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. నేనైతే చల్లటి నీళ్ళే పోసానండి. తొందరగా నానాలనుకుంటే మరుగుతున్న వాటర్ అయితే పోసుకోండి, సరిపోతుంది. కాకపోతే ప్లాస్టిక్ దాంట్లో కాకుండా స్టీల్ దాంట్లో పోసుకోండి. ఇప్పుడు పాన్లో టూ స్పూన్స్ ధనియాలు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టూ స్పూన్స్ వరకు నువ్వులైతే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లీలు కూడా వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు, అది వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ స్పూను మిరియాల పొడి అయితే వేస్తున్నానండి. మీ దగ్గర మిరియాల పొడి లేకపోతే మిరియాలైనా వేసుకోవచ్చు, అది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అవన్నీ వేసేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపి మూడు నిమిషాలు వేగిపోతుందండి. ఇప్పుడు వేయించిన దాన్ని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి ఆరు ఎండుమిర్చి వేసేసి ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే కూర రాకుండా ఉండాలంటే కొంచెం నూనె వేసి వేయించుకోండి, నేనైతే నూనె వేయను. ఇప్పుడు అవన్నీ ఒక ప్లేట్లో వేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ మీకు ఇది మిగిలిందనుకోండి స్టోర్ చేసుకోవచ్చు. అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఒక పది రోజుల వరకు ఉంటుంది. రాబోయే రోజులంతా పండగ సీజనే కాబట్టి పులిహోర చేసినప్పుడల్లా ఈ పొడి వేసి చేయండి, సరిపోతుంది. రెండింటి కలిపి అన్నం వండుకుంటానని చెప్పాను కదా, కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే పోసానండి. సుమారుగా పావు కేజీ ఉంటాయి. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఆ వాటర్ పారబోసేయండి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోయాలండి. రెండు గ్లాసుల వాటర్ పోస్తేనే మనకి పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్దగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ వస్తే ఏంటంటే మాడిపోతుంది అనమాట అడుగున. ఇప్పుడు చింతపండు గుజ్జుని అంటే ఇందా నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఒక పెద్ద బౌల్లో వేసేసి ఈ విధంగా పిసికేయాలన్నమాట. పిసికేసి ఈ విధంగా గుజ్జు తీసి పక్కన పెట్టేసుకుందాము.
స్ట్రైనర్లైనా మీరు ఈ విధంగా వడగట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేత్తోనే తీసేస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నానండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది పులిహోర కోసమని. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న కప్పు పల్లీలు అయితే వేస్తున్నాను. సుమారుగా టూ టేబుల్ స్పూన్స్ వరకు ఉండొచ్చు. అవి వేసి కొంచెం వేయించుకున్న తర్వాత వన్ స్పూన్ పసెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా పల్లీలు వేగాలి. పల్లీలు ఈ విధంగా వేగితేనే, నూనెలో వేగితేనే, ఎర్రగా వేగితేనే కరకరలాడుతూ బాగుంటాయండి. అందుకని చెప్తున్నాను అంత చేటిన. ఇప్పుడు అవన్నీ వేయించుకున్న తర్వాత, అంటే పల్లీలు తిరగమూత గింజలు వేయించుకున్న తర్వాత కారాన్ని తగినట్టుగా పచ్చిమిర్చి చీలికలు అయితే వేస్తున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని చీలికలు వేసి వేశాను. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసి మూడు ఎండుమిర్చి అయితే నేను ఈ విధంగా వేసేస్తున్నానండి తుంచకుండా. ఇవేంటంటే మనం పులిహోరలో నంచుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్న తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసేద్దాము. ఇప్పుడు చింతపండు గుజ్జుకు సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. అది వేసేసి టూ స్పూన్స్ పసుపు వేసి కొంచెం ఇంగువ వేసి ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మీకు అర్థమైపోతుంది మంచి అరమ వస్తే ఉడికినట్టు. దించే ముందు మనం త్రీ స్పూన్స్ వరకు కింద పొడి కొట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు దద్దోజనం కోసమని కొంచెం అన్నం తీసి ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. నేనైతే దద్దోజనం కొంచెమే చేస్తానండి, పులిహోర కొంచెం ఎక్కువ చేస్తానన్నమాట. మా ఇంట్లో అదే తింటారు. తొమ్మిది రకాల ప్రసాదాలు చేస్తున్నాం కాబట్టి కొంచెం కొంచెం చేసుకోండి, మిగిలిన అనుకోండి పాడేయలేం కదా నైవేద్యం కాబట్టి, అందుకని కొంచెం కొంచెంగా చేసుకోండి. ఇప్పుడు మిగతా అన్నాన్ని ఒక వెడల్పాటి బౌల్లో వేసేసి చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో అన్నాన్ని సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇందాకైతే చింతపండు గుజ్జుకు సరిపడా వేసాను కదా, ఇప్పుడు అన్నాన్ని సరిపడా వేసుకోవాలన్నమాట. అది వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అంటే ఉడికించుకున్నాం కదా తిరగమూత గింజలు, చింతపండు గుజ్జు అదంతా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మిగిలిందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు అనమాట. పులిహోర రెడీ అయిపోయింది కదా. దద్దోజనం కోసమని బౌల్లో అన్నం పెట్టుకున్నాను కదా, వేసాను కదా. సుమారుగా రెండు కప్పులు ఉండొచ్చు. రెండు కప్పుల అన్నానికి నాలుగు కప్పుల పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ప్రస్తుతానికైతే మూడైతే వేస్తున్నాను. మూడు కప్పుల పెరుగు వేసేసి తగినంత సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. పెరుగన్నంలో ఏంటంటే మనం ఎంత వేసినా కానీ పీల్చుకుంటుంది కాబట్టి తినే ముందు ఇంకొక కప్పు పెరుగు వేసి కలుపుకొని తింటే సరిపోతుంది. ఇప్పుడు బాణల్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి కాగిన తర్వాత తిరగమూత గింజలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి.
మీకు నూనె ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ, ఎండుమిర్చి తుంపులు, ఒక టూ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఇవన్నీ వేసేసి చూసారా, ఇవన్నీ వేగిపోయినాయి కదా. అంటే జీడిపప్పు లాస్ట్లో వేసుకోండి, తొందరగా వేగిపోతాయి కాబట్టి. అవి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి వేసాను. వేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొంచెం ఇంగువ కూడా వేసేసి వేయించుకోవాలండి. ఇంగువ కొంచెం ఎక్కువ పడినా కానీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఈ మిశ్రమాన్ని ఇందా పెరుగు కలుపుకున్నాం కదా అన్నంలో, దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే దద్దోజనం కూడా రెడీ అయిపోతుందండి. చూసారా, ఒక్కసారి అన్నం వండుకుంటే రెండు రకాల ప్రసాదాలు ఎలా రెడీ అయిపోయినాయో ఆ విధంగా మనం ముందే ప్లాన్ చేసుకుంటే ఎన్ని రకాల ప్రసాదాలైనా చేయొచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం చేయబోయే మూడో ప్రసాదం వచ్చేసి బెల్ల పరమాన్నం అండి. నేను చెప్పిన కొలతలతో చేయండి, ఎక్కువసేపు చిక్కబడకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ విధంగా చేస్తే పరమాన్నం చేసిన తర్వాత పాలు విరగకుండా ఉంటాయి. నేనైతే కుక్కర్లో ఈ విధంగా ఈజీగా చేసేసుకుంటున్నాను. కుక్కర్లో ఒక కప్పు బియ్యం అయితే వేసానండి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు వేసి వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయాలండి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. మీకు కావాలంటే పెసరపప్పుని పచ్చెనపప్పుని రెండు నిమిషాల పాటు దోరగా వేయించి వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు, మూడు కప్పుల పాలైతే పోయాలండి ప్రస్తుతానికి. తర్వాత కావాలంటే చూసుకొని పోసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మూడు యాలకులు నిలబెడదీసి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు పాన్లో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లం అయితే వేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ పోసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి కరగనివ్వాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది, పాకం అయితే రావక్కర్లేదండి. చూసారా, కుక్కర్ మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి మీద గరిటెతో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందాక కరగబెట్టుకున్నాం కదా బెల్లాన్ని, దాన్ని ఏంటంటే స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే దాంట్లో పుల్లలు డస్ట్ అవన్నీ ఉంటుంది, అది రాకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోండి. అది వేసుకున్న తర్వాత బెల్లం జ్యూస్ ఒకసారి మిక్స్ చేసేసుకొని చూసారా కొంచెం గట్టిపడింది కదా. మళ్ళీ ఇంకో మూడు కప్పుల పాలైతే పోసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దగ్గరుండి వేయించుకోండి. మళ్ళీ పాలు పోసాం కాబట్టి మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి.
చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. దీన్ని తీసి దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్న పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను. దీంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి కదా, దానికోసమని పాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసానండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు అయితే వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఇంకో టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసేసి రెండింటిని కలిపి ఇంకో రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మొత్తం కలిపి త్రీ ఫోర్ మినిట్స్లో వేగిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ నల్ల ద్రాక్ష ఉన్నాయని అది వేస్తున్నాను. మీకు కావాలంటే వేరే ద్రాక్ష అయినా వేసుకోవచ్చు. ఎండు ద్రాక్ష కిస్మిస్ నల్ల ఉన్నాయి వేసాను అనమాట. చూసారా, ఈ విధంగా బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ పరవాన్నంలో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్ల పరవాన్నం రెడీ అయిపోయిందండి. మనం నైవేద్యం పెట్టే ముందు అమ్మవారికి ఒక బౌల్లో వేసేసి దాని మీద ఇంకొంచెం నెయ్యి వేసి అప్పుడు నైవేద్యం పెట్టాలట. ఇప్పుడు ఐదో ప్రసాదం వచ్చేటప్పటికి గోధుమ రవ్వ కేసరండి. నేనైతే స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ వేసి రెండింటిని కలిపి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ ఈ కిస్మిస్ వేసాను, పరవానాలు అయితే బ్లాక్ ఉన్నాయి వేసాను అనమాట. ఇదిగోండి, ఇవన్నీ వేయించుకుని ఒక ప్లేట్లో వేసేసాను. మళ్ళీ అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి ఇంకో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నూనె అయితే వాడద్దు, నెయ్యే బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ వేసి మంచి కలర్ మారేంత వరకు, అరోమా వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ ఒక గిన్నెలో వేసేసి, మీకు కావాలంటే సాఫ్రాన్ వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే, నా దగ్గర ఉందని వేస్తున్నాను, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా మరగనివ్వాలండి వాటర్ అనేవి. ఇట్లా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రవ్వ వేయించుకున్నాం కదా, దాంట్లోనే పోసేసుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోండి. మనకైతే ఉండలు కట్టదండి, ఎందుకంటే వేయించుకున్నాం కాబట్టి. వేయించుకోకపోతే ఉండలు కడుతుంది. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా దగ్గరుండి కొంచెం ఉడికేంత వరకు వేయించుకోవాలండి. నీళ్లు కొంచెం ఆవిరవ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, మూడు యాలకులు ఇలా విడదీసి వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ పంచదార ఏంటంటే వేడికి కరిగి పల్చగా అయిపోతుంది. చూసారా, ఈ విధంగా పల్చగొచ్చింది కదా. మళ్ళీ దాన్ని దగ్గర పడేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఒక రెండు నిమిషాలు చాలండి, మరీ ఎక్కువసేపు వేయించేస్తే గట్టి పడిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా ఉడికిపోయింది కదా గోధుమ రవ్వ. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న కిస్మిస్, జీడిపప్పు, ఇంకొంచెం నెయ్యి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే గోధుమ రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, మనం ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా.
ఇప్పుడు మనం ఐదారు ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఐదో ప్రసాదం వచ్చేటప్పటికి అల్లంగారెలు, ఆరో ప్రసాదం పెరుగు వడలు. చూసారా, ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం ఎన్ని రకాలైన వంటలైనా చేసుకోవచ్చండి. రెండింటికి కలిపి అవే ఇంగ్రీడియంట్స్ సేమ్ టు సేమ్ ఉంటాయి అన్నమాట. కొంచెం పెరుగు తేడా తప్ప మిగతావన్నీ ఒకటే. ఇప్పుడు రెండింటికి కలిపి ఒక గిన్నెలో ఒక గ్లాస్ మినప్పప్పు అయితే పోసానండి. సుమారుగా పావు కేజీ ఉంటాయి మినప్పప్పు. వాటిని వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా మూడు నాలుగు సార్లు చేయండి, లేదంటే వాసన వచ్చేస్తుంది అనమాట నానిన తర్వాత మినపప్పు అనేది. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోసేసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టేసుకోండి. లేదనుకుంటే సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మినపప్పుని దీంట్లో నేను సగం మాత్రమే నేను మిక్సీ జార్లో వేస్తున్నానండి. మిక్సీ జార్లో మొత్తం సరిపోదు కాబట్టి నేను విడివిడిగా సగం వడలకి సగం పెరుగు వడలకి ఆ విధంగా మిక్సీ పట్టుకుంటాను. మీకు అలా కాదనుకుంటే గ్రైండర్లో ఒకేసారి రుబ్బేసుకొని సగం వడలకి సగం పెరుగు వడలకి తీసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి చూసుకొని పోసుకోండి, లేదంటే పల్చగా అయిపోయిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట రుబ్బుకోవడము. తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేస్తున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా సన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి అది కూడా వేసేసి, సన్న కట్ చేసుకున్న కరివేపాకు, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు అనమాట, హాఫ్ స్పూన్ వరకు, మీ ఇష్టం అండి అది. తర్వాత ఈ విధంగా మొత్తాన్ని బాగా బీట్ చేసుకోవాలండి. వడలు ఎప్పుడైనా బాగా బీట్ చేసుకుంటేనే బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని అట్లా వాటర్తో తడిపేసి చేతికి కూడా వాటర్ అప్లై చేసుకుని ఈ విధంగా ముద్ద తీసుకొని ఈ విధంగా తట్టేసి మధ్యలో హోల్ పెట్టేసి వేసుకోండి. మీ దగ్గర పాల కవర్ ఉంటే దాంట్లో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇదిగోండి ఈ విధంగా మీకు ఎన్ని వీలైతే, అంటే మనం తీసుకున్న నూనెకి బాణల్ని బట్టి ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నాకైతే ఒక ఐదు వరకు పట్టినాయి. నేనైతే ఈ విధంగా చేతితో డైరెక్ట్గా వేసేసుకుంటాను. మీ ఇష్టం అండి. రెండు రకాలు చూపించాను కదా, దీంట్లో ఏ పద్ధతి అయినా ఫాలో అయిపోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. వాటిని ఒక బౌల్లో వేసేద్దాము. ఇది నైట్ డిన్నర్లో కూడా మనకి యూజ్ అవుతాయండి. ఫ్రైడే అంటే అన్నం తినం కాబట్టి అల్లం గారెలు తినేసేయచ్చు. చూసారు, ఐదో రకం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆరో ప్రసాదం పెరుగు వడలు కదా, దానికోసమని మిగతా మినప్పిప్పుని సగం ఉంది కదా దాన్ని మిక్సీ జార్లో వేసేసి కొంచెం వాటర్ పోసేసి దాన్ని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
వాటర్ ఎక్కువైనాయి అనుకోండి, కొంచెం బియ్య పిండి ఉంటుంది కదా, అది కలపండి, సరిపోతుంది. లేదంటే మరీ ఎక్కువైందనుకోండి కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, తప్పదు. దాంట్లో తగినంత సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకో బౌల్ తీసుకున్న దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసానండి. పోసి దాంట్లో కొంచెం సాల్ట్, ఒక చిన్న గరిట పెరుగు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది ఎందుకనేది నేను తర్వాత చూపిస్తాను, తర్వాత చెప్తాను. అంటే దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పెరుగు అయితే నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. మరీ గట్టిగా ఉంది పెరుగు అనేది, అందుకని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ప్రస్తుతానికి విధంగా ఉండలేకుండా కలుపుకోవాలండి. చూసుకోండి, మరీ గట్టి కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. తర్వాత ఇంకొక చిన్న గ్లాస్ కూడా పోసాను. ఆ విధంగా ఒక పెద్ద గ్లాస్ పోసేసుకోండి, సరిపోతుంది. దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ పెరుగులో సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్న కట్ చేసుకున్న కరివేపాకు, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి విధంగా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ కూడా పెరుగుకు సరిపడా వేసుకోండి, చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆవపిండి వేస్తున్నాను. మీకు కావాలంటే దీని ప్లేస్లో జీలకర్ర పొడైనా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. దాంట్లో తిరగమూత కోసమని చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ వరకు నూనె వేసి కాగిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకొని ఆ మిశ్రమాన్ని పెరుగులో వేసి కలిపేసుకోవాలండి. ఇదిగోండి చూసారా, పెరుగు కూడా రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ పెరుగు వడలు వడలు చేసుకోవాలి కదా, ఇంకా పెరుగు రెడీ అయిపోయింది. వాటర్లో మజ్జిగ వేసి సాల్ట్ వేసి పక్కన పెట్టేసిన అది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె బాగా కాగింది కదా, చూసారా, నేను ఈ విధంగా చేతితో తట్టి వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. ఏంటంటే అవి వేసేటప్పుడు పేలిందనమాట. పేలి నూనె అంతా అక్కడ పడింది. అందుకని జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. నాకైతే ఇప్పటివరకు పేలలేదు, కానీ ఫస్ట్ టైం అనమాట పేలింది, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇందాక మనం మజ్జిగ ఉప్పు కలుపుకున్నాం కదా నీళ్ళల్లో, దాంట్లో వేసేసి ఈ వడల్ని రెండు నిమిషాల పాటు ఉంచేసి ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసేసి, మరీ గట్టి కాదు, పై పైన ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అన్నీ దిగిపోతాయి. ఇప్పుడు వీటిని ఆ పెరుగులో వేసి ఒకసారి బాగా పైకి కిందకి కలుపుకోండి. మీ ఇష్టం అండి, మీకు దాంట్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు పెరుగు తగ్గిందనుకుంటే మళ్ళీ నేను ఇందాక చూపించిన ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఏముందండి, పచ్చిమిర్చి, అల్లము ఇవే కదా, అవన్నీ వేసేసి సరిపోతుంది, తిరగమాత వేయక్కర్లేదు మళ్ళీ. చూసారా, ఈ విధంగా ఒక టూ అవర్స్ నానిపోతే ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట పెరుగు వడలు కూడా. చూసారా, ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. లైక్ అయితే ఇవ్వండి అబ్బా.
ఇప్పుడు మనం చేసుకోబోయే ఏడో ప్రసాద రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలండి. ఈజీగా అయిపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిగిలిన కూడా తర్వాత తినచ్చు, పాడవవు. ఒక వెడల్పాటి బౌల్లో ఒక కప్పు పొడి బియ్య పిండి అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే తడి బియ్య పిండిని వేసుకోవచ్చు. నేనైతే షాప్లో కొన్నది వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, one pinch salt, one pinch soda ఉప్పు వేసి ఒకసారి ఈ విధంగా గరిటతో కలుపుకోవాలండి. లేదంటే చేత్తైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు పాన్లో రెండు కప్పుల తురిమిన బెల్లం అయితే వేస్తున్నానండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడుతాను, అందుకనే అప్పాలు అనేవి కొంచెం నల్లగా కనిపిస్తున్నాయి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. తర్వాత దీంట్లో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి కరగనివ్వాలండి. ఈ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, పాకం అయితే రానక్కర్లేదు. ఈ విధంగా తెల్లుతున్నప్పుడు దీంట్లో మూడు యాలకులు ఇలా విడదీసి వేసుకోండి. అలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కాకపోతే ఒకటండి, అప్పాలు చేసుకునేటప్పుడు మీ హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకోండి, అప్పుడే ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆపేసేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు చల్లారనివ్వండి. మూత లేకుండా ఉంటే క్రాక్స్ లాగా ఎండిపోయినట్టు అవుతుంది అనమాట. అందుకని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే పెట్టానండి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని ఈ విధంగా బాగా ఒత్తుకోవాలండి. మనం పూరికి చేసేటప్పుడు ఎలా ఒత్తుకుంటాం ఆ విధంగా మళ్ళీ పిండిని ఒత్తుకుంటే ఎక్కడ క్రాక్స్ రాకుండా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలైతే చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఈ సైజులో ఉండలు చేసుకుంటున్నాను. మీకు కావాలంటే చిన్న సైజులోనే చేసుకోవచ్చు, కొంచెం పెద్దవైనా చేసుకోవచ్చండి. పెద్దవైతే ఏంటంటే తొందరగా అవుతాయి, అంతే తేడా. ఇప్పుడు ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకున్న తర్వాత నేనైతే చేతి మీద ఇలా తట్టుకుంటానండి. మీకు కావాలంటే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాని మీద నెయ్యి అప్లై చేసేసి ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. నేనైతే చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా ఉండ తీసుకొని ఇలా తట్టేసి ఇప్పుడు బాగా కాగిన నూనెలో అవి వేసేస్తున్నానండి. అంటే బాగా కాగిన తర్వాత నూనె ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మాత్రమే వేసుకోండి, అది చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ విధంగా ఒత్తుకుంటూ ఉంటే పైకి ఇలా వస్తుందన్నమాట. తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఆ విధంగానే ఒత్తుకుంటూ కాల్చుకుంటే ఇదిగోండి బెల్లం అప్పాలన్నీ రెడీ అయిపోతున్నాయి. చూసారా ఎంత ఈజీగా అయిపోయినాయో. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడు మనం చేసుకోబోయే ఎనిమిదో తొమ్మిదో ప్రసాదాలు వచ్చేసి, ఎనిమిదో ప్రసాదం వచ్చేటప్పటికి పూర్ణాలండి, తొమ్మిదో ప్రసాదం తీపి బొండాలన్నమాట. ఇదే పిండితో చేసుకుంటాము, కొంచెం తేడా అంతే. ఇప్పుడు పూర్ణాల తోపు కోసమని ఒక గిన్నెలో ఒక కప్పు మినప్పప్పు, అదే కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యం అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో మామూలు బియ్యమైనా వేసుకోవచ్చు. వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయాలండి. రేషన్ బియ్యం అయితే మూడు నాలుగు సార్లు ఆ విధంగా వాష్ చేసుకోండి. మామూలు బియ్యం అయితే రెండు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ని పారబోసి ఇంకొన్ని వాటర్ పోసేసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నేనైతే దోశకు కూడా వేసుకుంటున్నాను కాబట్టి రెండింటి కలిపి ఒకేసారి గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నే లేవగానే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణాల లోపల పిండి కోసమని ఒక గిన్నెలో ఒక కప్పు పచ్చెనపప్పు అయితే వేసి వాటర్ పోసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. తర్వాత ఇంకొన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. మినపప్పు బియ్యంతో పాటు ఇది కూడా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్లో నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసి మూడు కప్పుల వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ కనుక ఉందంటే దాంట్లో ఇలా స్ట్రైనర్లో వేసి వడగట్టుకోండి. ఇలా అంటే కనుక మెత్తగా అవ్వాలన్నమాట. అప్పుడు బాగా ఉడికినట్టు పచ్చెనపప్పు అనేది. చూసారు, ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మొత్తం వేసుకొని మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. లేదనుకుంటే మీరు ఆలు మ్యాష్ ఉంటుంది కదా, దాంట్లోనే మెత్తగా మెదుపుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్లో ఒక కప్పు తురిమిన బెల్లం అయితే వేస్తున్నానండి. ఇదైతే మామూలు బెల్లమే. అది వేసేసి ఒకసారి ఇలా విడదీసేసుకొని బెల్లాన్నంతా స్టవ్ మీద పెట్టేసి కొంచెం కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం ఏంటంటే వేడికి మెల్ట్ అయిపోతుంది అనమాట. మెల్ట్ అయ్యి ఈ రెండు కలిసి దగ్గర పడేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరుండి ఉడికించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. చూసారా, మొత్తం కరిగిపోయి ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీంట్లో మూడు యాలకులు ఇలా చీలికలు చేసి వేసాను అనమాట. మీకు కావాలంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసి ఇంకో రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలిపి వేయించుకోవాలండి. ఏం లేదండి, అంటే దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఈ పప్పుని. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి ఇంకో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసి మూత పెట్టేసి చల్లారనివ్వాలి. మనం చేసుకునే ముందు ఒకసారి ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉండలు చేసుకోవడం కోసం నేను చేతికి నెయ్యి అప్లై చేసుకొని మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోండి. నేనైతే మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో చేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఎన్ని చేసుకున్నా చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ చేసుకోండి, లేదంటే అతుక్కుంటుంది చేతికి. చూసారా, ఈ విధంగా అన్నీ ఉండలు చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తోపుని నేనైతే కొంచెం తీసుకున్నాను, గ్రైండర్లో వేసుకున్నాను కాబట్టి ఆ పచ్చెనపప్పు సరిపడా తీసుకుంటున్నాను. అది ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, వన్ పించ్ సోడా ఉప్పు వేసి బాగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే పెట్టానండి. నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చూసారా, ఉండని ఈ విధంగా పిండిలో వేసేసి స్పూన్తో పైన ఇలా కప్పేసి ఈ విధంగా వేసేస్తున్నాను అనమాట. నాకైతే అలా కాకుండా చేత్తో ఈజీ అవుతుంది. చేత్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఉండ తీసుకొని పిండిలో డిప్ చేసి ఇలా వేసేసుకోవాలి. నాకైతే ఒక ఐదు వరకు పడతాయండి. నేను పెట్టుకున్న బాణల్లో వేసిన నూనెకి. ఇంకంతకన్నా ఎక్కువ వేసామనుకోండి సరిగా వేగవు, అవి అతుక్కుంటాయి ఒకదానికొకటి. చూసారా, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూసారా, అన్నిటినీ ఈ విధంగా వేయించుకుంటే పూర్ణాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పూర్ణాల తోపు పిండి ఉంది కదా, దాంతో మనం తీపి బండాలు చేసుకోవచ్చు. చూసారా, తొమ్మిదో ప్రసాదం ఈజీగా అయిపోతుంది. దాంట్లో హాఫ్ కప్పు తురిమిన బెల్లం వేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదైతే నాకు కొంచెం పల్చగా అయింది, అందుకని నేను దీంట్లో టూ స్పూన్స్ వరకు పొడి బియ్య పిండి ఉంటుంది కదా, అది వేసి కలుపుకుంటున్నాను అనమాట. అంటే మనం బోండాలు చేసుకోవడానికి ఉండ ఎలా రావాలో అలా రావాలన్నమాట. అందుకోసమని టూ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఇంకా మరీ కొంచెం పల్చగా అయిందనిపిస్తే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, అంత ఎక్కువ వేసుకోవద్దు. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉండలు తీసుకొని అదే నూనెలో వేసుకోవాలండి. పూర్ణాల కోసం పెట్టుకున్న నూనె ఉంది కదా, దాంట్లోనే ఎన్ని పడితే అన్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకుంటే తీపి బొండాలు రెడీ అయిపోతాయి. చూసారా, తొమ్మిది రకాల ప్రసాదాలు ఈజీగా అయిపోయినాయి కదా. లాస్ట్ ఫైవ్ ప్రసాదాలు వచ్చేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నామనుకోండి, పెద్ద బాణలు పెట్టేసి ఎక్కువ నూనె పోసి అన్నీ వరుసగా ఒకదానికి ఒక వెనకాల ఒకటి వేయించుకుంటూ వేసుకోవచ్చు. అప్పుడు వరుసగా అయిపోతాయి అన్నమాట, చకచక అయిపోతాయి. ఈ విధంగా తొమ్మిది రకాల ప్రసాదాలు ఈజీగా చేసేసుకోవచ్చండి. ముందే ప్లాన్ చేసుకోండి, దానికి కావాల్సిన పదార్థాలను తెచ్చి రెడీగా పెట్టుకుంటే మనం ఎన్ని వంటలైనా పండగ రోజు ఈజీగా చేసుకోవచ్చు. అందులో వరలక్ష్మీ వ్రతం అంటే మన డెకరేషన్ ఉంటుంది, అమ్మవారి పూజ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ముందే ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి తెచ్చుకోండి. ఇదిగోండి, ఎనిమిదో ప్రసాదం పూర్ణాలు, తొమ్మిదో ప్రసాదం తీపి బొండాలు రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Please like, share, subscribe my channel. Thank you for watching.